గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని రంగాలలో అవినీతి చేసి దేశాన్ని అభివృద్ధికి దూరం చేసిందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ అన్నారు. బుధవారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ పార్టీ ముఖ్య నాయకులతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ మాట్లాడుతూ గతంలో దేశం అభివృద్ధి కాకపోవడానికి కారణం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అన్ని రంగాలలో అవినీతి చేసి దేశాన్ని అభివృద్ధికి దూరం చేసిందని అన్నారు. గత పది సంవత్సరాలలో నరేంద్ర మోడీ పాలన ప్రపంచ దేశాలకే ఆదర్శంగా నిలిచిందని అన్నారు. మరోమారు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అవతారని అన్నారు. చేవెళ్ల పార్లమెంట్ విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి అత్యంత అవినీతిపరుడని ఆరోపించారు. గతంలో వేరే పార్టీలో ఉండి స్వార్థ ప్రయోజనాల కోసం అధికార పార్టీలోకి చేరారని అన్నారు. ఈ ప్రాంతంలో రంజిత్ రెడ్డిని ఏ ఒక్కరు కూడా గుర్తించరని అన్నారు. ప్రచారంలో ప్రజలు చేస్తున్న నిరసనలే ఇందుకు ఉదాహరణ అని అన్నారు. హనుమాన్ దేవాలయం కూల్చివేత, కోడిగుడ్ల స్కామ్, మక్కదాన స్కామ్ ఇలాంటివి అనేక స్కామ్లు చేసిన వ్యక్తి రంజిత్ రెడ్డి అని అన్నారు. చేవెళ్ల పార్లమెంట్లో కొండ విశ్వేశ్వరరెడ్డి సంపన్న వర్గాలతో ఉన్న ఆయన గతంలో అనేక సేవా సామాజిక కార్యక్రమాలను చేశారని అన్నారు. విద్యార్థులకు స్కాలర్షిప్, సర్పంచులకు ప్రోత్సాహం ఇచ్చారని గుర్తు చేశారు. అంతేకాక ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న మరుగుదొడ్లను సైతం శుభ్రం చేసి ఆదర్శంగా నిలిచారని అన్నారు. మన ప్రాంతంలో ఉన్న కోట్పల్లి పర్యాటక ప్రాంతానికి కూడా అభివృద్ధి చేసి యువతకు బోటింగ్లో శిక్షణ ఇచ్చి నైపుణ్యంగా యువతలను తీర్చిదిద్దాలని అన్నారు. ఈ ప్రాంత అభివృద్ధి చెందాలంటే వంద కోట్లు అనంతగిరి పర్యాటక కేంద్రానికి అభివృద్ధి కృషి చేసిన ఘనత కొండ విశ్వేశ్వరరెడ్డి అని అన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మూడు లక్షల మెజారిటీతో కొండ విశ్వేశ్వరరెడ్డి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, జిల్లా ఉపాధ్యక్షులు బాలి శివకుమార్, రాష్ట్ర నాయకురాలు అంతారం లలిత, మహిళా మోర్చా నాయకురాలు సాహు శ్రీలత, పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, నాయకులు బంటారం భద్రేశ్వర్, కిరణ్ ముదిరాజ్, అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకట్, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ భారతీయ జనతా పార్టీ చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నామినేషన్ ప్రక్రియ పూర్తయిన సందర్భంగా క్షేత్రస్థాయిలో అన్ని వర్గాల ప్రజలు ఇవాళ భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలి, భారతీయ జనతా పార్టీకి మెజారిటీ ఓట్లు వేసి గెలిపించుకోవాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్న సందర్భాలు అనేకం కనబడతా ఉన్నాయి. విశ్వేశ్వరరెడ్డి గారు అనే వ్యక్తి ఈ ప్రాంతానికి సుపరిచితమై ఈ ప్రాంతానిలో తాను ఒకడై గత పది సంవత్సరాల పైగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రాంతం పట్ల పూర్తి అవగాహన ఉండి, ఈ ప్రాంత సమస్యల పట్ల స్పష్టమైనటువంటి ఆలోచన ఉండి వాటిని ఏ రకంగా పరిష్కరించాలనేటటువంటి ఒక ప్రణాళిక ఉన్నటువంటి వ్యక్తిగా ఇవాళ మనందరి మధ్యలోకి వచ్చి రావడం జరిగింది. గత దశాబ్ద కాలం పాటు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ దాదాపుగా వెయ్యి నుంచి పదిహేను వందల మంది విద్యార్థులకు సంవత్సరానికి వాళ్ళకు స్కాలర్షిప్లు, మెరిట్ స్కాలర్షిప్లు ఇస్తూ వేల కుటుంబాలని చదువుకు దూరమవుతున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా దాదాపు రెండు వందలకు పైగా ప్రభుత్వ పాఠశాలలు మరుగుదొడ్లు పరిశుభ్రం చేస్తూ పాఠశాల విద్యకు దూరమవుతున్నటువంటి విద్యార్థినులని ఈరోజు పై చదువులు చదువుకోవడం కోసం గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, కార్మికులు కావచ్చు, కర్షకులకు సంబంధించినటువంటి పిల్లలందరూ కూడా ఒక ప్రోత్సాహాన్ని అందించి వాళ్ళని ఉన్నత చదువులు చదువుకోవడం కోసం ఈరోజు ఆయన అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వందల కుటుంబాలకు స్వయం ఉపాధి కల్పిస్తూ అదే అది పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందించాలనే ఉద్దేశం చేత చాలామందికి ట్రైనింగ్ ఇచ్చి ఆ బోటింగ్ సంబంధించినటువంటి నైపుణ్యాన్ని కల్పించి ఇక్కడ అవకాశం కల్పించినటువంటి పరిస్థితి మనం చూసినాం. అంతేకాకుండా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొచ్చి అనంతగిరిని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి పరచడం కోసం వంద కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించడం జరిగింది. ఇది పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందితే ఇక్కడ ఉన్నటువంటి అనేక కుటుంబాలు చిన్న చిన్న వ్యాపారాలు కావచ్చు, టీ డబ్బాలు కావచ్చు, స్ట్రీట్ వెండర్స్ కావచ్చు, అనేక రకాలైనటువంటి వ్యాపారాలు చేసుకోవడం కోసం అవకాశం కల్పించడం జరుగుతూ ఉంది. ఇకపోతే వ్యక్తిగతంగా తను ఎలాంటి ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా ఒక మచ్చలేని నాయకుడిగా, నీతివంతమైనటువంటి వ్యక్తిగా, న్యాయబద్ధంగా ఉంటూ నేను సైతం ఈ సమాజానికి ఎంతో సేవ చేయాలనేటటువంటి దృక్పథం చేత ముందుకు వస్తున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మన మధ్యలోకి రావడం చాలా సంతోషకరం. ఇవాళ ఆ నేపథ్యంలోనే జనాలంతా కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపిస్తామనేటటువంటి పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకవైపు నరేంద్ర మోడీ గారి సుపరిపాలనలో భారతీయ జనతా పార్టీ మరోసారి దేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితులు దేశవ్యాప్తంగా కనబడుతూ ఉన్నాయి. ఒక నీతివంతమైన సమర్థవంతమైనటువంటి నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతూ అభివృద్ధి పథం వైపు పరుగులెత్తుతున్నటువంటి పరిస్థితి. అంతర్జాతీయ స్థాయిలో ఈ దేశం యొక్క ఔన్నత్యం కావచ్చు, ఎకానమీ సిస్టమ్ కావచ్చు, ఈ దేశంలో స్వయం ఉపాధి కల్పన కావచ్చు, ఈ దేశంలో సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి అనేక సామాజిక అంశాల పట్ల అవగాహన విషయం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నిరు నిరుద్యోగ యువతకు కావచ్చు, నిరుద్యోగులకు సంబంధించినటువంటి టెక్నికల్ స్కిల్స్ ద్వారా సాంకేతిక పరమైనటువంటి అనేక రకాలైనటువంటి అభివృద్ధి చెందిస్తున్నటువంటి పరిస్థితులు దేశంలో చూస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా ఇన్నేళ్ల పరిపాలన లోపల ఎక్కడ ఒక చిన్న అవినీతి లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘ కాలం పాటు ఈ దేశంలో అధికారంలో ఉండి అన్ని రంగాల్లో కూడా అవినీతి చేసి అనేక స్కాములు చేసి ఈరోజు దేశాన్ని అభివృద్ధికి దూరంగా నెట్టివేసిన సందర్భం చూసినాం. ఇంకా ఈ ప్రాంతానికి వస్తే కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా నిలబడడానికి ఎవరు సాహసం చేయకపోగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని ఢీకొని, భారతీయ జనతా పార్టీని ఢీకొని ఎదురొడ్డి గెలిచే పరిస్థితులు లేవని చెప్పేసి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు తయారైనా కూడా వెనుకం చేస్తే, గతంలో టీఆర్ఎస్ పార్టీ ద్వారా గెలిచినటువంటి వ్యక్తి గెలిచిన తర్వాత అనేక అక్రమాలకు పాల్పడినటువంటి వ్యక్తి రంజిత్ రెడ్డిని తీసుకొచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టడం జరిగింది. రంజిత్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు మనం చెప్పడం కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే స్పష్టంగా అత్యంత అవినీతిపరుడు రంజిత్ రెడ్డి ఎంపీ. ఇక్కడ ఉన్నటువంటి షేక్పేట్లో ఒక ప్రభుత్వ భూమి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఒక హనుమాన్ దేవాలయాన్ని నిర్దాక్షిణ్యంగా కూల్చివేసి అనేక రకాల దుర్ఘటనలకు పాల్పడినటువంటి విషయం అందరికీ తెలిసిన విషయం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.